మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి యుద్ధములు జరుగుతూ ఉన్నాయి చూడండి. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అట్లాగనే మరి గాజా ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. అది జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఒక్కొక్కసారి మనం ఆ మధ్యలో వారు ఇస్తున్న ఆ వీడియోలో చూస్తూ ఉంటే శత్రువులు ఎంత చక్కగా మరి గాజా పట్టణము వారు దాని మీద స్ట్రైక్స్ అంటే కాల్పులు చేసుకుంటూ అట్లాగనే మరి లోపలికి వెళుతూ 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 ఉంటున్న కొద్దీ శత్రువు పట్టులు చూడండి. అంటే శత్రువు యొక్క స్థావరాలను మనకి చూపిస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యం వేస్తూ ఉందండి. ఎంత ఆశ్చర్యం వేస్తూ ఉందంటే ఆ హాస్పిటల్ కింద లోపలనే ఈ సొరంగాలు ఉన్నాయా? ఎక్కడ హాస్పిటల్ అంటే ఎక్కడ ట్రీట్మెంట్ అంటే ప్రపంచము కనుదృష్టి, మనుష్యుల యొక్క కనుదృష్టి అంతా కూడా మరుగుపరచగలిగే ఆ శత్రు వ్యూహం చూడండి. అంటే ఆ తీవ్రవాదం అనేది పిల్లల హాస్పిటల్ అవనివ్వండి, పెద్దల హాస్పిటల్ అవనివ్వండి, పిల్లల స్కూల్స్ అవనివ్వండి, అంటే ఆ చిన్న సున్నితమైన ఆలోచనల అనే వాటి క్రింద దాక్కొని ఉన్నాయి అనేది ఎంతమంది గ్రహించుతున్నారండి. ఎందుకంటే శత్రువు మిగతా ఎక్కడైనా ఉంటే కనిపెడతారేమో అని చెప్పేసేసి ఎక్కడ మనము ఎక్కువగా పట్టు ఉంచమో, అంటే దాని వైపు దృష్టి ఉంచము. అది హాస్పిటల్ కదా అనుకుంటాం, అట్లాగనే అది అనాథ శరణాలయం కదా అనుకుంటాం, అది అట్లాగనే స్కూల్ కదా అనుకుంటుంటాం, అట్లాగనే ఇంకేదన్నా ఏదన్నా ఏదన్నా సున్నితంగా అనుకునే వాటిల్లో అక్కడ శత్రువు మాటు సంవత్సరాల తరబడి అక్కడ సొరంగాలు కందకాలు త్రవ్వి అందులో మరి మందుగుండు సామగ్రి ఆయుధాలన్నీ పెట్టుకొని ఎంత చక్కగా వారు దాన్ని ఇన్ని సంవత్సరాల నుంచి మరి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నడుపుతూ ఉన్నారండి అని అనిపించి పైన మరి బిడ్డలు కూడా నలిగిపోతున్నారు ఈ ఇరుపక్షాల మధ్యలో అనేది ఎంత బాధ అనిపిస్తూ, అయ్యో పట్టణం అంతా కూడా నాశనం అయిపోతూ ఇంత ఈ శత్రువు యొక్క మాటు వలన మామూలు మంచి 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 వాళ్ళందరూ కూడా వారు కూడా అన్యాయం అయిపోతున్నారే అనేది అనిపిస్తుంది. అవునా కదండి? వారు ఏడుస్తూ ఉంటే, ఆ శవాల మధ్యలో కూర్చొని ఏడుస్తూ ఉంటే, అయ్యో మీ మధ్యలో మీ మీ అని తిరుగుతూ ఉన్న వాళ్లే కదా ఈ కారణం అనేది కూడా అనిపిస్తూ ఉంటే గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. అవునా అండి? ఈ శత్రువు యొక్క పట్టుల గురించి మనం చూచుకుంటూ ఉంటే చూడండి, మనం కూడా యుద్ధాలు విన్నాము. కళింగ యుద్ధం అని మరి బ్రిటిష్ వాళ్ళు మన మీదకి వచ్చినప్పుడు అట్లాగనే ఔరంగజేబు వచ్చి దోచుకొని వెళ్ళాడు, ఇంకెవరెవరో వచ్చారు పోయారని చెప్పి హిస్టరీలో చదువుతున్నప్పుడు అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు యుద్ధములు జరిగినప్పుడు వచ్చి పట్టుకొని పోతూ ఉంటారు, మరలా అవతల వాళ్ళు వెళ్ళి మరలా తెచ్చుకుంటూ ఉంటారు. దావీదు కూడా చూడండి, జీవితకాలం అంతా యుద్ధాలతోటి అలసిపోయాడు. మరి ఎవరన్నా రావటం, తీసుకొని వెళ్ళటం, మరలా ఈయన పోవటం, తీసుకొచ్చుకోవటం. మనం ఎన్నోసార్లు చదువుకుంటూ ఉంటాం, మొదటి రాజులని, రెండో రాజులని, ఆ రాజులు పోవటం రావటం. మరి సైన్యములకు యెహోవా అధిపతియగు యెహోవా మరి యుద్ధము ఎలా మనల్ని ఎలా ఆడాలి అని చెప్పేసేసి మనల్ని ప్రతిరోజు వాక్యంతో మనల్ని మరి ఎంతగానో మెలకువగా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి చెబుతూ ఉంటారు. మరి ఎక్కడో పర్వతాల మీద ఈ గొర్రెలను కాచుకుంటూ అరబీలు అట్లాగనే ఇంకెక్కడో ఎక్కడో అండి ఆ వీడియోలు వస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉంటే ఎంత సంభ్రమం అనిపిస్తూ ఉందంటే, 300-400 మేకలను మరి ఒకరు ఇద్దరు కాస్తూ వారి దగ్గర 2-3 కుక్కల్ని, బలంగా ఉన్న కుక్కల్ని ఉంచుకుంటూ ఉంటారంట. ఈ వారు చూపిస్తున్నారు ఆ వీడియోలో, ఎక్కడో తోడేలు ఎక్కడో వస్తూ ఉంటే ఈ కుక్కలు ఎంత అప్రమత్తంగా ఉండి ఎంత అంటే వేగంతో వాటిని ఎక్కడో 2-3 మైళ్ళ ముందే వెళ్ళి తోలేసి వస్తున్నాయి బౌ బౌ అని అరుచుకుంటా. అంటే కుక్కలను చూచుకుంటే కనుక మన ఆ విశ్వాసం కనుక మనకు కూడా ఆపాదించుకుంటే మనలో దేవుడు ఎందున్న విశ్వాసం, ఆ మెలకువ మనల్ని కూడా మనలో వేటిని కాపాడుద్దండి? సున్నితమైన ఆలోచనలు, ప్రేమ, మరి శాంతి, సమాధానము, విధేయత, సమర్పణ, నీతి, పరిశుద్ధత, నమ్మకము, వీటన్నిటిని కూడా ఆ విశ్వాసం అనేది అలా అప్రమత్తంగా ఉండి మరి కాస్తుందన్నమాట. కాబట్టి మన విశ్వాసంలో ఎప్పుడు కూడా లోతట్టుగా ఉండకుండా ఉండాలని దేవుడు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అంటారు. అట్లాగే యుద్ధాలను చూచుకుంటూ ఉంటే గనక మరి యెహోషువాను సిద్ధపరిచారు. అంటే యెహోషువాను కాదు, మోషేను సిద్ధపరిచినప్పుడు మోషే, యెహోషువా ఇంక కొంతమందిని వాగ్దాన దేశంలోనికి ముందు వెళ్ళి చూచిరండి, అక్కడ ఎవరుంటారో చూద్దాం, ఎలా ఉంటారో గ్రహించిరండి అనేది చెప్పినప్పుడు వీళ్ళందరూ కొంతమంది వెళ్ళినప్పుడు కొంతమంది వేగుల్లాగా, క్షమించండి, మరి వాళ్ళు వచ్చి ఏం రిపోర్ట్ ఇచ్చారంటే, అమ్మో వాళ్ళతోటి మేము అసలు గెలిచే పనే లేదు, ఎంత గంభీరంగా ఉన్నారు, ఎంత పెద్దగా ఉన్నారు, అసలు ఎంత దృఢులు, అంటే వారి దృఢ స్వభావం కానీ వాళ్ళని కానీ మనం మాత్రం గెలవలేమని చెప్తే, కొంతమంది అంటే ఆ దేవుడు అంటే ఆ మెలకువ, అలాగనే ఒక అవతల యందు ఆ సున్నిత దృష్టి, చూడగలిగే దృష్టి ఉన్న యెహోషువ ఇంక కొంతమంది మనం గెలవగలమని చెప్పారు. అవునా? అట్లాగనే మరి యెహోషువకు దేవుడు కూడా వాగ్దానం ఇచ్చి మరి రాహేలు మరి అక్కడికి మరి వేగులను పంపించినట్టు మనం చదువుతూ ఉంటాం, అవునా? అట్లాగనే దేవుడు ఏమని చెప్పారంటే, నా నిబంధన మందసం, సర్వలోకనాథు నిబంధన మందసం మీ ముందు కనుక వెళ్తూ ఉంటే, మరి వీరందరినీ కూడా మరి నేను అంటే అక్కడున్న నివసిస్తున్న మరి కనానీయులు, హిత్తీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, గిర్గషీయులు, అమోరీయులు, యెబూసీయులు వీళ్ళందరినీ కూడా నేను వెళ్ళగొడతానని మీరు తెలుసుకుందరు అని చెప్పారు, అవునా? మనం మరి ఇప్పుడు యుద్ధం పోని అక్కడ తెలుసుకున్నాము. సరే, ఎక్కడికి వెళ్తున్నామంటే మరి విమోచన ఎక్కడ అంటే అది వాగ్దాన దేశంలో. ఈ వాగ్దానంలోనికి వెళ్ళేది ప్రతిదీ కూడా విమోచన దేశము అని అంటే అదేంటంటే మన యొక్క శరీరపరమైన ఆలోచనలను విమోచించేది. అంతకుముందు శరీరములుగా ఉన్నాము, మరి ఇప్పుడు ఆత్మపరమైన ఆలోచనలతోటి మనం పోరాడాలంటే మరి ఇది కొత్త మెలకువ, అంటే కొత్తగా ఏంటి దేవా అనేది ఆత్మలో ప్రేరేపితమై మనమందరం కూడా వాక్యం ద్వారా మరి నేర్చుకుంటూ మరి ముందుకు వెళ్తూ ఉంటాం. మరి వెళుతూ ఉన్నప్పుడు మరి ఇప్పుడు ఈ శత్రువులు అనేది మనం అసలు ఎవరు అనేది తెలుసుకోకుండా, అంటే శత్రువులు దేవుడు ఏమన్నారు ఎఫెసీలకు, శరీర సంబంధంతో కాదు మీరు పోరాడేది అని అంటే, మనం ఎప్పుడు కూడా శరీర సంబంధమై వారితోటే ఆర్గ్యూ, వారితోటే వారిని అసలు చక్కగా అక్కడ దూరంగా ఉంచేసేసి మన దోవలోనే మనం వెళ్తాం. మా నిబంధన మందసాన్ని వాళ్ళు ముట్టడానికి లేదు, వాళ్ళ నిబంధన మేము ముట్టడానికి లేదు అని చెప్పేసిన పరిధులలో మనం ఉంటాం. మరి దేవుడు మరి ఇప్పుడు ఆత్మ సంబంధంతో పోరాడమన్నప్పుడు శరీర సంబంధాలతోటి పోరాడట్లేదు అనుకున్నప్పుడు మరి ఆ ఆలోచనలు ఏంటి, ఆ పట్టులేంటి, మేము తెలుసుకోవాల్సింది ఏంటి? యుద్ధము యెహోవాదే అని చెప్పేసి సరే యెహోవా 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 అని చెప్పేసి అనుకుంటూ ఉంటే గెలుపు రాదు కదండి. మనం దానిలో మెలకువనిచ్చే దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన యందు ప్రేమ యందు మిళితమైన ప్రతి ఆలోచనలను కూడా మనము లోకములో వ్యక్తపరిచినప్పుడు కదండి. అవునా? మనము ఇప్పుడు నిబంధన మందసము, మనమే మందసం అయ్యాం కదండి. మనము ఇంకొక అన్యుడికి మనం నిబంధన అనేది మన మందసముగా తీసుకొని వెళుతూ ఎవరినంట మనము టార్గెట్ చేయాల్సింది ఎవరిని అనేది కొన్ని ఆలోచనలు అనమాట. ఏంటి అవి? అవి అంధకార సంబంధమైనవి. వారు మనము అందరం కూడా పోరాడాల్సింది అంధకార శక్తులతోటి, అవునా? కాబట్టి వారిని పక్కకు పెట్టి మనము పోరాడలేము, వారు మనల్ని పక్కకు పెట్టి పోరాడలేము. కాబట్టి అందరం కూడా నిబంధన అనే, అంటే దేవుడి యొక్క ప్రేమ అనే నిబంధన మనం తీసుకొని ఉన్నప్పుడు, ఈ బాయి బాయి, సోదరి సోదరి అని అనుకోవటానికి ఏమి అడ్డు వస్తుంది, ఏమి అడ్డు వస్తుంది మనకి అనేది మనము వాటిని తొలగించుకోవాలండి, వాటిని ఛేదించుకోవాలండి, ముందుకు వెళ్ళాలండి. యోర్దాను నది దాటాలి అని అనుకున్నప్పుడు ఇంకేమైనా నిబంధన లేకుండా, ప్రేమలో ఇంకేదన్నా ఒక అన్య అనే నిబంధన మనం ఉంచుకుంటే దాటలేం కదండి, అవునా? మరి వేగులు అని నేను చూచుకుంటే ఇప్పుడు శత్రువులు చూడండి, ఇప్పుడు దొంగలను చూచుకుంటే కూడా చూడండి, చైన్ బ్యాచ్ అని, ఇంకో బ్యాచ్ అని, ఇంకో బ్యాచ్ అని ఎంత చక్కగా ఆమె ఎప్పుడు నడుచుకుంటూ పోతూ ఉంటుంది, ఆమె గొలుసు ఎప్పుడు లాక్కోవాలి, లేకపోతే బ్యాగ్ ఎప్పుడు లాక్కోవాలి, ఒక్కటే ఎటెళ్ళు వస్తూ ఉంటారు దొంగలు అని. అంటే ఆ వ్యక్తులు ఎవరికైతే ఆ బుద్ధి ఉందో దోచుకుందామని అనుకున్న వాళ్ళు ఎంత చక్కగా అబ్జర్వ్ చేస్తారండి. అట్లాగనే మరి ఒక ఇల్లు కన్నం వెయ్యాలి అని అనుకుంటే ఆ ఇల్లు ఎంత, దాని గోడ మీదకి ఎక్కగలమా, ఒక గుమ్మంలోంచి వెళ్ళగలమా, కిటికీ గనక తీయగలమా, విప్పగలమా, శబ్దం లేకుండా తీయగలమా? మరి చూడండి, మన యెరికో గోడల్ని శబ్దం లేకుండా పగలగొట్టి అంటే పడిపోయినాయి అనమాట. అట్లాగనే మన ఈ దొంగలు నయంగా, ఎందుకంటే శబ్దం లేకుండా కిటికీ ఇప్పగలరంట, శబ్దం లేకుండా గడియ తీసేస్తారంట, శబ్దం లేకుండా కారు తీసుకొని వెళ్ళిపోతారంట. శబ్దమే రాకుండా చేస్తూ ఉంటే మనమేమో మరి పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ ఇదిగో అని చెప్పేసేసి మనం ఎందుకని అంత మనము మనం మన అంటే మనం మనం మనలో తెలివి లేదా? అంటే శత్రువులు ఎవరు అనేది మనకు ఆ దేవుడిచ్చిన జ్ఞానములో, ఆయన ఇచ్చిన ఆత్మ సమర్పణలో, ఆయన ఇచ్చిన విధేయతలో, ఆయన ఇచ్చిన ఆ రక్తంలో, ఆ ఉన్న నీతిలో మనము ఓ పక్కకే నుంచొని ఎప్పటికి పోరాడతాము, ఎప్పుడు ఎలా పోరాడతాము? దొంగలకున్న మెలకువ, దొంగలు ఎంత మెలకువగా ఉంటారండి. ఎలా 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 ఒకడు ఇక్కడ నుంచొని ఉంటే ఇంకొకడు అక్కడ నుండి వీడు వెంటనే అక్కడ దూకంగానే వాడు వెంటనే బండి నడుపుకుంటూ వెళ్ళిపోయి, అలా ఉన్న వాళ్ళు లోకాన్ని దోచుకుంటూ ఏదో కొంచెం వాళ్ళు వాటితో దోచుకున్న దాంతో వాళ్ళ పోషణ పోషించుకుందామని అనుకున్న వాళ్ళు, మనమేమో పిలిచిన యెహోవా మన దేవుడు ఎటువంటి వాడంటే మనల్ని మరి సర్వశక్తులుగా పిలుచుకున్నాడు. అంటే ఆయన బిడ్డలము మనము. కాబట్టి ఆయనలో ఉన్న శక్తి ఏంటి, ఆ ప్రేమలో ఉన్న శక్తి ఏంటి, అది ఎక్కడ మిళితము చేయగలము, ఎలా శబ్దం లేకుండా అనేది ఆ అన్య అనే ఆ హృదయమును మేము శబ్దం లేకుండా ఎలా గెలుచుకోవచ్చు, వారి యొక్క ఆ ఇంటిలోనికి మేము ఏ విధముగా వెళ్ళగలము? అంటే దొంగల్లా కాదు నేను చెప్తుంది, వారికి మనము ఉపకారము చేసేవారము, శబ్దము లేకుండా.
అని అంటే వాక్యమే మనమై ఉన్నాము. ఇంక మనం ప్రత్యేకంగా వాక్యం కాకుండా ఈ శత్రువు ఆలోచనలను మాకు పట్టించయ్యా అని చెప్పి, మరి మోషే ఆ కొండ మీద కూర్చున్నప్పుడు ఇటు అటు, మరి హూరు, ఇంకొక అతను చేతులు పట్టుకొని ఉంటే గెలిచారంట. అట్లాగే దేవా, మేము కూడా గెలిచేటట్టుగా ఇవ్వయ్యా, మాకు ఉద్దేశాలు ఇవ్వయ్యా, మాకు ఆలోచనలు ఇవ్వయ్యా అని చెప్పేసేసి మనం కూడా అడిగితే దేవుడు ఏమన్నా ఆలోచనలు లేనివాడా? మనల్ని అవతల వారి బలాన్ని మనకి ఇవ్వలేనివాడా? ఆ పట్టులు, ఆయు పట్టులు మనకు తెలపలేనివాడా అండి? ఎంతకాలం ఒకే విధంగా పోరాడతాం మేము? ఒకే విధంగా అంటే ఒకే మేమే ఒక అనే విధంగానే పోరాడతామని అని అనుకోకుండా ఏ విధముగా మిళితం అవ్వాలి దేవా, ఏ విధముగా దేవా, అందులో ఎందులో నుంచి ఏ యొక్క, ఏమంటారు, ఆ లొసుగుల్లో నుంచి మేము వెళ్ళి వాటిని పట్టుకోగలము దేవా అని చెప్పేసేసి మనము మరి దేవుణ్ణి అడిగితే ఆయన ఇవ్వలేని వాడా అండి? అవునా? మన ప్రేమ, మన నీతి అవి ఇతరులలో లేవా అండి? ఉన్నాయి, వారిలో కూడా ఉన్నాయి కదా. రక్షణ అనేది ఈ దేవుడిదే అనేది తెలియాలనంటే మనము మరి నిబంధన మనము ముందుగా పిలిచిన వారమండి. అంటే ఏంటంటే ఆ నిబంధన మందసము తీసుకొని, అంటే నీతో నిబంధన చెయ్యటానికే మేము వచ్చాము, మేము ఆ నిబంధనను మోసుకోవటానికే పిలువబడ్డాము అని అనుకున్నప్పుడు, మరి ప్రేమే కదండి, ప్రేమే కదా ఆయుధం, ప్రేమతోటే కదా దాటి వెళ్ళాల్సింది మనమందరం కూడా. మరి ఈ చూచుకుంటే మరి చూడండి, కొంతమంది అక్కడ శత్రువులు ఉన్నారు. అక్కడ ఆ కనానీయులు, హిత్తీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, గెర్గషీయులు, అమోరీయులు, యెబూసీయులు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరు అనేది ఆయువు పట్టు ఏంటి అనేది తెలుసుకుంటే మరి దాన్ని గెలవచ్చు అనేది కదండి మనం తెలుసుకునేది. అట్లాగనే మన ఈ లోకంలో కూడా ఆయువు పట్టు ఎక్కడ, ఏ శత్రువు పట్టుకొని వెళ్ళిపోయాడు, ఆ శత్రువుకి అంత వ్యూహం ఉంటే, దేవా యెహోవా ఆ శత్రు స్థావరాలను మాకు అప్పగించవా అని మనం అడిగితే మనకు వ్యూహం ఇవ్వలేని వాడా అండి? ఆ గోడలను బ్రద్దలు చెయ్యలేని వాడా అండి? శబ్దం లేకుండా కూల్చయ్యా, శబ్దం లేకుండా అవతలి వారి హృదయాలను మేము కూల్చే విధముగా మా మంచితనం ఉండాలయ్యా, మా ఆశా నిగ్రహం ఉండాలయ్యా, మా ప్రేమ ఉండాలయ్యా, మా తగ్గింపు ఉండాలయ్యా, మా విధేయత ఉండాలయ్యా, మా యొక్క నీతి, నీ నీతిగా ఉండాలయ్యా అనేది ఎక్కడ మెలకువగా మేము పట్టుకోగలము నేర్పించయ్యా అని చెప్పేసి లోబడటం, తగ్గింపులో లోబడటం, మరి ఎంతో అహంకారము చూడండి. అమోరీలు చూచుకుంటే అమోరీలు ఎవరండి? అహంకారీయులంట. యెబూసీయులు చూచుకొని ఉంటే శారీరక సంబంధమైన ఆలోచనలు, భౌతిక సంబంధమైన ఆలోచనలంట. హివ్వీలను చూచుకుంటే క్రూరత్వం, దుష్టత్వము అనంట. మరి అట్లాగనే హిత్తీయులను చూచుకుంటే భయము అనంట. మరి అట్లాగనే వ్యతిరేకత, ఎంతో వ్యతిరేకత మనలో ఉంటుంది. కలుపుకోవాలనంటే పెరిజ్జీయులంటే లోతట్టు ఆలోచనలు, గెర్గెషీయులనంటే ఆ స్వార్థపూరితమైన ఆలోచనలు, హిత్తీయులు మరి కనానీయులనంటే మరి లోక సంబంధమైన మెటీరియలిస్టిక్ అంటే ఈ భౌతికమైన ఆ వాంఛలు, వీటన్నిటిలో కూడా మనం మరి దేవా మాకు ఒక ఆలోచన ఇవ్వయ్యా, ఎలా అవతల వారి హృదయములను మేము పగలగొట్టగలం తండ్రి, నిశ్శబ్దముగానే మేము అయ్యా మరి వాటిని కూల్చగలగటానికి మాకు మరి శక్తిని దయచేయి నాయనా ప్రభువా అని. ఈ హిత్తీయులు అనేది భయము అని అన్నాను. ఏంటంటే ఆ భయం అనేది మనకు ఎంతటి ముందు అది మనల్ని వెనక్కి నియంత్రిస్తూ ఉంటుందంట ప్రతి దాంట్లో కూడా. కాబట్టి మరి ఆలోచనలను ఇవ్వయ్యా, మేము కూడా నాయన ప్రభా అయ్యా అటు శత్రువుల యొక్క బలము అసలు ఏమిటి, వాళ్ళ ఆలోచనలు ఏంటనేది తెలియకుండా ఎంతకాలం పోరాడతాం నాయన, ఏ విధమైన వ్యూహం లేకుండా ఎలా నాయన ప్రభా అని చెప్పేసి మనం మరి దేవుణ్ణి అడిగి ఆ యొక్క గోడలు అని అంటే ఏ శత్రువు ఒక గోడలుగా నిర్మించుకొని దుర్భేద్యముగా మనల్ని రానివ్వట్లేదు, వాటిల్లోనికి వెళ్ళటానికి మాకు ఆలోచన ఇవ్వయ్యా, వాటిల్లోనికి మేము వెళ్ళాలయ్యా, మా నిబంధన వారితోటి మేము చేసుకోవటానికి అడ్డు ఉన్న ప్రతి ఆలోచనను మేము తొలగించమని ప్రార్థించుకుంటున్నాం తండ్రి. మాకు ఆలోచన ఇవ్వయ్యా, తెలివినివ్వయ్యా, జ్ఞానాన్ని ఇవ్వయ్యా, అంచనా ఇవ్వయ్యా, వ్యూహాన్ని ఇవ్వయ్యా. లోకంలో దోచుకొని ఈ ఆలోచనలకి అంత ఆలోచనలుంటే అయ్యా సర్వశక్తిమంతుడా, నీ యొక్క ప్రేమను ధ్వజముగా ఎత్తే మాకెంత ఉండాలి నాయన వ్యూహము అని చెప్పేసి మనం మరి దేవుణ్ణి మరి అడిగి ప్రేమించి ఆ ప్రేమించే ఆలోచనలు, ఆ లోబడే ఆలోచనలు, ఆ అణువైన ఆలోచనలు, ఆ సమర్పణీయమైన ఆలోచనలు, ఒకరికి ఒకరు దాసులుగా ఉండండి అని చెబుతున్న ఆలోచనలు, ప్రేమే అన్నిటికీ మూలం. ఇంకా మిగతా ఏ యొక్క మరి ఆ లా అంటే దానికి ఏమి ఇక వేరే చట్టం ఏమి లేదని దేవుడు మనకి ఇచ్చేశారండి, ఇచ్చేశారండి గెలవమని. కాబట్టి మనము ప్రతి ఒక్క అడ్డును ఛేదించుకొని మరి ముందుకు నిబంధనకే సర్వశక్తునాథుని నిబంధనకు ముందుగా నేనొస్తా, నేనొస్తా, నేనొస్తాను అని చెప్పేసి లోకంలో పేదరికము, అనాథలు, నిరాశ్రయులు, ఎన్నో రకములుగా ఉన్న వారందరి వెనక ఉన్న కారణాల మీద మేము యుద్ధం చేస్తున్నాము, కానీ మేము శరీరధారులతో యుద్ధం చేయట్లేదు అని చెప్పేసి మరి గర్వాన్ని, అహంకారాన్ని అన్నిటిని తగ్గించుకొని మరి లోబడదామా? మరి దేవుడు మనల్ని మరి జయములోనికి నడిపించునుగాక. మన యొక్క ప్రతి ఒక్క అడుగు కూడా వినయములో, ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా అనే ఆ గోడలని ఏవైతే గట్టిగా మనల్ని అడ్డు నిలుపుకొని ఉన్నాయో వాటిని కూల్చటానికి మనకు అనువైన మనస్సును మరి ప్రభు దయచేయాలని కోరుకొనుచు, మరి మరలా ఇచ్చే మీ కృపా సమయం, దేవుని కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు సెలవు తీసుకొనుచు ప్రేమతో మీ రచిత.